రాఘవేంద్ర గారు, యా టైం అవుతుంది, ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్ ప్లీజ్.
కానీ ఇయే మీ నాయకుల గురించి చెప్పేది.
రాఘవేంద్ర గారు ఒక్క నిమిషం. రాయపాటి అరుణ గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్, ఒక 2 minutes.
Sir, ఇందాక ఆయన మాట్లాడింది యాక్చువల్ గా నేను మాట్లాడి నన్ను డిస్టర్బ్ చేశారు. నేను క్లియర్ గా ఒకటే చెప్పాలనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఇలా కావాల్సింది పొట్ట బట్ట లేనోళ్ళు కాదు సార్, కేసులు నేరాలు లేనోళ్ళు కావాలి ఇలా క్లియర్ గా నాయకులుగా. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రపోజల్ పెట్టమని చెప్పండి శేఖర్ రెడ్డి గారిని వాళ్ళ పార్టీ నుంచి. అలాగే ఇందాక ఇది అన్నారు, నాలుగు మెట్లు ఎక్కగానే కూలబడిపోయే వాళ్ళు కాదు అని చెప్పేసి. మీరు వేల కిలోమీటర్లు నడిచినా సరే ప్రజలు ఇళ్ల ముందు నడవడానికి రోడ్లు వేయలేనటువంటి చరిత్ర కాబట్టి అట్లాంటి అసమర్థులను కోరుకోవట్లేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. సమర్థవంతంగా మెట్లు ఎక్కినా ఎక్కకపోయినా ప్రజలు నడిచే రోడ్లు బాగుండాలి, ప్రజలు తిరిగే దారులు గ్రామాలు బాగుండాలని చెప్పేసి ఎదురు చూసే వాళ్ళ కోసం నా ప్రజలు ఎదురు చూస్తున్నారు.
Okay
అట్లాంటి నాయకులు కావాలి.
okay
వాళ్ళనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు.
okay
కాబట్టి మీ పార్టీలో మీరు చెప్పుకుంటున్నటువంటి అందం అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో క్రైటీరియా కాదు అన్నది మీరు గుర్తుంచుకోవాలి. అలాగే పొట్ట బట్ట అనేవి కూడా Andhra Pradesh రాజకీయాల ఆటంకాలు కాదు.
okay
ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అందరికన్నా ఎక్కువ గ్రౌండ్ ఉంది రాజకీయాల్లో, మీకు తెలుసు. రోసయ్య గారి తర్వాత అంత గ్రౌండ్ రాజశేఖర రెడ్డి గారికి ఉంది. ఇవన్నీ మీరు మాట్లాడే ముందు దయచేసి ఈ విషయాల్ని మనం మాట్లాడితే మనం troller అవుతామేమో ప్రజల్లో, మనం రాజకీయ నాయకులుగా చూడకుండా కమీడియన్లుగా
okay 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 okay. Body shaming వద్దు అరుణ్ గారు, బాడీ షేమింగ్తో మనం వద్దు ఇప్పుడు. అదే ఇందాక శేఖర్ రెడ్డి గారికి నాకు కూడా. Okay
చూస్తారేమో మనల్ని రాజకీయాల్లో అన్న విషయం మనం ఒక్కసారి గమనించుకోవాలి.
okay
ఎందుకంటే మనం మాట్లాడే మాట మన next generation తీసుకుంటది, మాకు మన రోల్ మోడల్ గా తీసుకుంటది.
yeah okay
రాజకీయాల్లో ఉన్న వాళ్ళని, మూవీ ఇండస్ట్రీస్ లో ఉన్న వాళ్ళని, ఉద్యమాల్లో ఉన్న వాళ్ళని ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి యువత రోల్ మోడల్స్ గా తీసుకుంటది.
yeah okay
ఇవాళ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాట అందం అనే కాన్సెప్ట్, ఇప్పుడు మీరు అన్నటువంటి ఈ పొట్ట, మెట్లు ఎక్కలేరు, బట్ట, ఈ కాన్సెప్ట్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో యువత ఏం రోల్ model గా తీసుకుందంటే రేపటి నుంచి అందరూ విగ్గులు పెట్టుకొని తిరగాల, లేదంటే six pack తిరగాల?
okay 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 Arun గారు, yeah okay okay, time అవుతుంది టైం అవుతుంది టైం అవుతుంది.
పాలన అవసరం లేదా పార్టీలో ఉన్న వాళ్ళకి?
మళ్ళీ శేఖర్ రెడ్డి గారు నాకు టైం లేదంటారు.
మనం మాట్లాడే భాష ప్రధానంగా సమాజానికి వెళ్ళేది, ఇది గుర్తుపెట్టుకోండి.
శేఖర్ రెడ్డి గారు, yeah okay madam, okay
నాయకులుగా ఉన్నటువంటి మీరు ఎస్పెషల్లీ ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి.
okay yeah okay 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 madam, okay okay okay. Shekhar Reddy గారు, యా రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
నేను మాట్లాడిన మాటలకి ఎదుటి పార్టీ వాళ్ళతో తన్నులు తినలేదు, అలాగే నేను మాట్లాడిన మాటలకి సొంత పార్టీ వాళ్ళతో కూడా తన్నులు తినలేదండి. సొంత పార్టీ వాళ్ళ చేత తన్నులు తిన్నోళ్ళు మేము ఎట్ట మాట్లాడాలో మాకు నేర్పిస్తా ఉన్నారు. ఏం చేస్తాం సార్, ఆగండి ఆగండి ఆగండి.
సమర్థవంతంగా పనిచేసే వాళ్ళకి అట్లాగే ఉంటారు శత్రువులు, సన్నాసులకి ఏముంటారు?
సొంత పార్టీతో తన్నులు తిన్నారు కూడా ఎగిరి ఎగిరి తన్నించుకున్నారు కూడా మా గురించి మాట్లాడతారు.
ఉండరు. చేతగాని దత్తమ్మలకి చవటలకి శత్రువులు ఎవరు ఉండరు.
ఆగండి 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 మేడం, మిమ్మల్ని నేను అనలేదే.
వాళ్ళు ఉన్నా లేకపోయినా ఒకటే ఫీలింగ్ లో ఉంటారు. కాబట్టి పర్సనల్ గా వెళ్తే నా అంత
మిమ్మల్ని
ఒక్క
పర్సనల్
ఒక మాట నేను ఎందుకు
నిమిషం, ఒక్క
ఇంకెవరు వెళ్ళరు. నాలుగు జాగ్రత్త.
భుజాలు తడుముకుంటా ఉన్నారు?
నిమిషం మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అరుణ్ గారు ప్లీజ్ ఉండండి
ఎందుకు భుజాలు ఎందుకు తడుముకున్నారు? మిమ్మల్ని తన్నారని నేను అన్నానా? మిమ్మల్ని కొట్టారని
పర్సనల్ ఎవరు వెళ్ళరు.
ఉండండి, నేను మీ
నేను అన్నానా?
చేతగాని చవటల్ని
దగ్గరికి వస్తా.
డొక్కలో పొడిచారని నేను అన్నానా?
దత్తమ్మల్ని ఎవరు టార్గెట్ చేయరు.
మీకెందుకు, మీరు ఎందుకంత భుజాలు తడుముకుంటున్నారు?
గుంపులో గోవిందలాగా గొర్రెల మందలాగా వదిలేస్తారు.
మీరు ఎందుకంత భుజాలు ఎందుకు
ఒక్క నిమిషం అరుణ్ గారు,
గుంపుకు లీడర్
తడుముకుంటున్నారు
శేఖర్ రెడ్డి గారిని మాట్లాడినివ్వండి, శేఖర్ రెడ్డి గారు
ఎవరైనా టార్గెట్ చేస్తారు.
సార్?
మాట్లాడేవాడి. ఆయన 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 రెడీ అయ్యి వచ్చారు.
ఎందుకంత భుజాలు తడుముకుంటున్నారు sir?
ఒక్క నిమిషం మాట్లాడు శేఖర్ రెడ్డి గారు, మాట్లాడండి.
Sir sir, anchor should give respect to panelist. మీరు నువ్వు నువ్వు అని సంబోధించారు నన్ను, కొంచెం జాగ్రత్త చూసుకోవాలి మీరు. ఎస్, ఇంకో విషయం, మీరు అన్నాను సార్, రాజు ఆగండి సార్ మీరు అన్నా నేను, రాజు ఆగండి సార్ మీరు అన్నా, నువ్వు అని నేను అలా రీక్యాప్ చేసుకో, నువ్వు అనే వర్డ్ నా నోటి నుంచి రీక్యాప్ చేసుకోండి సార్.
మీరు అన్నాక నేను అన్నానండి, మీరు అన్నాక నేను అన్నానండి, మీరు అన్నాక నేను అన్నానండి. పంపిస్తా మీకు, పంపిస్తాను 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 సార్. సరే సరే విత్డ్రా, సరే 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 సరే, మీకు అది బాధ కలిగితే విత్డ్రా చేసుకుంటున్నా అవార్డు.
ఎస్, ఇంకో విషయం, ఇంకో సార్,
ఓకే, విత్డ్రా చేసుకుంటున్నా అవార్డు.
ఎస్, ఇంకో విషయం సార్, ఇంకో విషయం ఏది పరిపాలన గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు సార్.
Yeah okay.
ఈ రోజు మేము మాట్లాడే మాట కూడా వస్తారు. ఏదైతే వీళ్ళు శాంతి భద్రతల్ని గాలికి వదిలేసి చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతిరోజు ఎక్కడో సంఘటన జరుగుతా ఉంది. ప్రతిరోజు ఏదో ఒక వార్తా పేపర్లో చదువుతూనే ఉన్నాం మనం. అదే విధంగా నిత్యావసర సరుకులు ధరలు సార్ ఆకాశాన్ని ఎత్తాయి, కరెంటు బిల్లులు పెరిగాయి, అద్దెలు పెరిగాయి. అదే విధంగా మధ్యతరగతి వాడు నట్టిరిగిపోయింది. పేదవాడికి సంక్షేమం లేదు, చేసుకుందామంటే పని లేదు, ఆర్థిక చట్రం చితికిపోయింది. దాని గురించి మనం పట్టించుకోం. ఒక్క కొత్త ఉద్యోగం ఇచ్చిన పాపాన్ని పోలా ఉన్న ఉద్యోగాలను ఓడబెరికేస్తా ఉన్నాం. దాని గురించి మనకు అక్కర్లేదు సార్. రాష్ట్రం అప్పుల కుప్పగా తయారవుతుంది. కేవలం 10 నెలల పాలనలో 1,30,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొస్తున్నారు. దాని గురించి మనం పట్టించుకోం. ఫీజు రీఎంబర్స్మెంట్ అందక పిల్లలు ఈరోజు కాలేజీ యాజమాన్యాలు పెట్టేటువంటి ఏదైతే ఒత్తిడిని తట్టుకోలేక అసూలు పోస్తా ఉన్నాడు.
ఓకే okay
దాని గురించి మనం పట్టించుకోం.
ఇవన్నీ పట్టించుకోండి శేఖర్ రెడ్డి గారు, వైఎస్ఆర్
రైతన్న మద్దతు ధర లేక ఏదైతే ఉరితాళ్ళకి
okay
Congress పార్టీ పట్టించుకోవాలి అని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు ప్రతిపక్షంలో.
ఎంట్రన్స్ ఆగండి సార్, ఉరితాళ్ళకి ఎంట్రన్స్ సీసాలకి బలవుతా ఉన్నారు. ప్రభుత్వం నుంచి ఒక్క
మీరు ఒక లిస్టు చెప్పారు
okay okay
పైసా సాయం అందట్లేదు.
కదా, ఇవన్నిటి మీద మీరు పట్టించుకోండి ముందు ఫస్ట్.
దాని గురించి పట్టించుకోం. అక్రమ కేసులు పెట్టాలి, అక్రమ కేసులు పెట్టాలి, అక్రమ అరెస్టులు చేయాలి, కక్ష సాధింపు చేయాలి, ఇది పట్టించుకుంటున్నాం.
ఒక్క నిమిషం.
ప్రజలు మొత్తం గమనిస్తున్నారు సార్.
ఓకే ఓకే
దానిలో భాగంగానే నిన్న విజయవాడకి జగన్మోహన్ రెడ్డి గారు రాగా 144 సెక్షన్ ని కాలరాసి బారికేట్లు తొక్కుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారి వైపు ప్రజలందరూ చూపు చూశారంటే వీళ్ళు చేస్తున్న దాష్టిక పాలన ఎలా ఉంది అనేది వాళ్ళకి వార్నింగ్ బెల్.
okay very good.
నువ్వే చెప్పాలి.
నేను వాళ్ళకి చెప్తాను, వార్నింగ్ బెల్, మీ పరిపాలన మార్చుకోండి, ప్రజా సంక్షేమం ప్రజా పరిపాలన పట్ల గాడిపడే విధంగా చేయండి.
Okay okay
లేదంటే ప్రజలు తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూసే అవకాశం ఉంది.
okay
నేను వాళ్ళకి సలహా కూడా ఇస్తున్నా, it's warning bell
ముందు మీ నాయకుడిని అసెంబ్లీకి పంపించు,
yeah
to you.
తర్వాత మాట్లాడదు ఇవన్నీ. ముందు మీ నాయకుడిని అసెంబ్లీకి పంపించు, ముందు మీ నాయకుడిని అసెంబ్లీకి పంపించండి శేఖర్ రెడ్డి గారు.
okay sir. Yeah okay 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 Raghavendra garu. Yeah okay okay yeah okay close చేద్దాం సార్, క్లోజ్ చేద్దాం, టైం అయిపోయింది.
1 మినిట్ అండి.
యా ఓకే ఓకే రాయపాటి అరుణ గారు,
వస్తున్నారు కాబట్టి.
ఈయన
శేఖర్ రెడ్డి గారు, అలాగే రాఘవేంద్ర గారు, కృష్ణాంజనేయులు గారు, యా ప్రత్యేక ధన్యవాదాలండి. సో ఇది వాళ్ళ హాట్ టాపిక్. సో ఈ హాట్ టాపిక్లో సో ప్యానలిస్టులు తమకు సంబంధించినటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తం చేశారు. సో శేఖర్ రెడ్డి గారు దమ్ముంటే చర్చకి రావాలి అని చెప్పేసి Prime9 News.